అంబర్పేట్ నియోజకవర్గంలోని ఆజాద్ నగర్, ప్రేమ్ నగర్ వివిధ బస్తీల్లో సీసీ రోడ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ పాల్గొని స్థానిక corporator Vijay Kumar Goud, division president Siddhartha Mudiraj, మాజీ డివిజన్ అధ్యక్షుడు లింగారావు ఆధ్వర్యంలో సీసీ రోడ్కు ఇన్నోవేషన్ చేపట్టారు. అనంతరం బస్తీలలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను వాళ్లతో కలిసి అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అధికారులను వెంటనే ప్రజల సమస్యలు తీర్చాలని కోరారు. ప్రజలకు ఎల్లవేళలా మేముంటామని భరోసా ఇస్తూ బస్తీలలో స్థానిక నాయకులతో బస్తీలలో పాదయాత్ర చేశారు. అనంతరం అంబర్పేట్ కార్పొరేటర్ మాట్లాడుతూ గత ఐదేళ్లుగా డివిజన్లో తాను చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు మళ్లీ పార్టీని గెలిపిస్తాయని, అదేవిధంగా పార్టీ అవకాశం ఇస్తే మళ్లీ పోటీ చేస్తానని తెలిపారు.
కొంచెం సైడ్, కొంచెం సైడ్, కొంచెం సైడ్, సైడ్ జరుగు, సైడ్ జరుగు. అన్న మీరు వెనక పోయి తీయరా, నాకు గిడ తీస్తారా?
अरे भाई तुम पीछे आओ।
पीछे हटो। थोड़ा पीछे के लिए अपना नहीं आते जरा पीछे, प्लीज प्लीज भाई, जरा पीछे हट जाओ।
అన్నా కొద్దిగా బాబాయ్ జమీల్ थोड़ा
నిలబడు మా ఈ
అందరు నమస్కారం. ఇవాళ ప్రేమ్ నగర్లో రోడ్ ఇనాగ్రేషన్ అయింది ముప్పై ఏడు లక్షలతోని. అలాగే పటేల్ మన ప్రేమ్ నగర్లో హైమావతి స్కూల్ దగ్గర డ్రైనేజ్ లైన్ ఇనాగ్రేషన్ అయింది, సెవరేజ్ లైను, అది మూడు లక్షలతోని. ఇవాళ రెండు ఇనాగ్రేషన్లు మా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే బస్సులో తిరిగితే కొన్ని సమస్యలు చెప్పారు జనాలు. ఎక్కడ వెళ్ళినా కూడా కొద్దిగా డ్రైనేజ్ రోడ్ రోడ్ ఇనాగ్రేషన్కి వెళ్తే ముఖ్యంగా సమస్య డ్రైనేజీ చెప్తున్నారు, లేకపోతే వాటర్ పొల్యూషన్ ఉందని చెప్తున్నారు. దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తామని చెప్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నిరంతరం కృషి చేస్తూ ప్రజల వెంబడి ఉంటూ ప్రజలకు ఏ సమస్య ఉన్నా ముంగడికెళ్ళి చేసుకుంటూ జరుగుతుంది జరుగుతుంది. దానికి మా ఎమ్మెల్యే గారి పూర్తి సహాయ సహకారాలతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తను ఏ విషయం ఉన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా తమ్మి ఏ రోడ్ అయినా సరే ఏ డ్రైనేజ్ అయినా సరే మనం సొంత డబ్బులతోనే చేయించవచ్చు. కానీ కొన్ని విషయాల్లో కూడా తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఇవాళ బస్తీలలో డ్రైనేజ్ సమస్య రోడ్ రోడ్ శాంక్షన్ అయితే అక్కడ కొద్దిగా డ్రైనేజ్ సమస్య ఉంటే అక్కడ కూడా చేయడం జరుగుతున్నది. దీనికి ప్రజలు కూడా మంచి స్పందన చేస్తున్నారు. అలాగే ప్రేమ్ నగర్లో ముఖ్యంగా కొన్ని ఏరియాలలో లైట్లు రావడం లేదు. లైట్ల గురించి కూడా ఇవాళ చెప్పడం జరిగింది. కొత్త లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొన్న లైట్స్ వచ్చాయి, కాకపోతే టెక్నికల్గా ఈ లైట్స్ వాళ్ళ జిహెచ్ఎంసీకి డైవర్ట్ అయినాయి కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది. ఆ డిస్టర్బెన్స్ వల్ల కూడా కొద్దిగా లైట్లు రావడం లేట్ అయింది. ఈ రెండు మూడు రోజులలో దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ లైట్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రతి గలీలో లైట్లు వెలుగుడాటు చేస్తున్నాం. ఎందుకంటే రాబోయేది రంజాన్ కాబట్టి ప్రతి ఏరియాలో ప్రతి మస్జిద్ దగ్గర లైట్లు ఉండాలని మా ఎమ్మెల్యే గారు నేను కోరడం జరుగుతుంది. కాబట్టి మేము తప్పకు అధికారులకు కూడా చెప్తున్నాము, ఏ విషయంలో కూడా రాజీ పడాల్సిన అవసరం లేదు. మేము కానీ ఎమ్మెల్యే కానీ ముంగటుండి కావాలంటే ఆ ఏరియాలో పోయి ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్తున్నాం. రెండు డివిజన్లు అవుతున్నాయి కాబట్టి రిజర్వేషన్స్ బట్టి ఎక్కడైనా కూడా పోటీ చేయొచ్చు. కాకపోతే అందరు కూడా అవకాశాలు ఇప్పుడు అందరికి వస్తాయి కాబట్టి అందరూ కూడా అడగవచ్చు, దాంట్లో ఏం బాధ లేదు. అందరూ కూడా పోటీ చేసుకోవచ్చు. కాకపోతే ప్రజల ఆశీర్వాదంతో నన్ను మళ్ళీ గెలిపిస్తారని ఆశిస్తున్నాను.